హాయ్ అండి అందరికీ. ఈరోజు నవరాత్రి 9వ రోజు కదా. అయితే ఈరోజు 9 డేస్ శారీ లుక్స్ చూయిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ రోజు నవరాత్రి నుండి 9వ రోజు నవరాత్రి వరకు ఏ colour శారీ ఉంటుంది అని చూయిద్దాం అనుకుంటున్నా. అయితే ఇక్కడ నాతో ఎక్కువ జ్యువెలరీ ఉండదు, నాతో ఉన్న వాటితోనే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కలాగా డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్ చేద్దాం అనుకుంటున్నా. చీరలో కొన్ని మా అమ్మవి, కొన్ని మా వదినవి కూడా ఉన్నాయి. ఇందులో 2 చీరలు డ్రెస్తో స్టైల్ చేద్దాం అనుకుంటున్నా. నవరాత్రి ఫస్ట్ లుక్ ఏంటంటే వైట్ చీర. ఈ చీరతో ఈ ఇయర్ రింగ్స్, అలాగే ఎట్టు బ్యాంగిల్స్, అలాగే ఎట్టు దండ అంటే ముత్యాలతో ఉన్నది వేసుకుంటున్నా. ఈ లుక్ ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే కొంచెం వింత వింతగా ఉంది. పర్లేదు, బాగానే ఉంది. రెడీ అవుతుంటే ఇవి ఇంత ఉంటుందేమో అని ఊహించుకుంటున్నా, కానీ పర్లేదు, కొంచెం చూడొచ్చు. అవును, ఇయర్ రింగ్స్ సెట్ అయినామంటారా శారీ మీదకి? First of all sari set అయిందా నాకు? ఫస్ట్ టైం నేను చీరలు ఇలా కట్టుకోవటం. దెబ్బతో మా అమ్మ కోరిక మొత్తం తీరిపోతుంది. ఎందుకంటే నన్ను ఎప్పుడు చీర కట్టుకోమని అడిగేది. కనీసం నేను బోనాలు అప్పుడు కూడా కట్టుకోను. మా అమ్మ పాపం అడిగి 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 అలసిపోతుంటుంది. నాకేదో ఈ లుక్ ఏదో డీసెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
ఇప్పుడు నవరాత్రి సెకండ్ డే లుక్ ఏంటంటే రెడ్ చీర.
ఈ చీరని కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేద్దాం అనుకుంటున్నా. ఆ చీర పైకి జ్యువెలరీ వేద్దాం అనుకుంటున్నా. ఎలా ఉంటుందో చూద్దాం. నాకు ఇవన్నీ చూయిస్తూ చేస్తుంటే కొంచెం వింత వింతగా ఉంది. ఫస్ట్ టైం కదా, ఇంట్లో ఒక్కదాని నుండి ఇవన్నీ క్రియేట్ చేసుకుంటూ కూర్చున్నా. ఎలా ఉంది సెకండ్ డే నవరాత్రి లుక్? ఈ చీర యాక్చువల్గా నాదే, కానీ ఎప్పుడు కట్టుకోను, మా అమ్మనే కట్టుకుంటుంది అప్పుడప్పుడు. మనకి ఇంట్రెస్ట్ ఉండవు ఇవన్నీ, అసలు అలవాటు లేవు. సో ఇప్పుడు ఇల్లు సదురుతుంటే ఇవన్నీ చూస్తుంటే కొంచెం క్రియేట్ చేద్దాం కొత్త కొత్తగా అనిపించి ఏదో అలా ట్రై చేస్తున్నా. చీర పళ్ళు చాలా బాగుంటుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వేసి చాలా అంటే చాలా బాగుంటుంది.
యాక్చువల్గా వేరేలాగా క్రియేట్ చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో ఇలానే కట్టుకోవాలనిపించింది, అందుకే ఇలానే ట్రై చేసా. చీర కట్టుకునేటప్పుడు అయితే చాలా టైం పట్టింది. ఒకదాన్నే ఉన్నా కదా, కొంచెం హెల్ప్ చేయడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనిపించింది. యాక్చువల్గా జుట్టు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నా. ఇంకా నా జుట్టు ఆయిల్ లేకపోతే అసలు నా మాట వినదు. ఇంకొకే స్టైల్లో అలా వదిలేసా. ముక్కు పుడక చూసారా, 5 డేస్ అవుతుంది ఆర్డర్ పెట్టి, కరెక్ట్ సమయానికి వచ్చేసింది.
నవరాత్రి థర్డ్ డే రోజు
రాయల్ బ్లూ, దీనిపైకి వడ్డానం,
చెంపస్వరాలు, వాటితో పాటు బుట్టాలు, అలాగే మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ట్రై చేస్తున్నా.
ఇలా ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నా కదా, నాకు ఎలా ఉంటుంది లుక్ అనేది ఎగ్జైట్మెంట్గా ఉంది. colour నా ఫేవరెట్ colour అనమాట. కలర్కి సంబంధించి నాతో ఒక్క డ్రెస్ కూడా లేదు. డైరెక్ట్ ఈ కలర్తో చీర కట్టుకుంటే భలే అనిపిస్తుంది నాకైతే. చీర హాఫ్ శారీ టైప్లో కట్టినా ఇంతకీ డిఫరెంట్ తెలుస్తుందా హాఫ్ శారీ లాగా కట్టినా అని మీకు?
హాఫ్ శారీ అన్నప్పుడు జుట్టు ఉంటేనే బాగుంటుంది కాబట్టి సింపుల్గా అయితే ఇలా జుట్టు అల్లేసిన. ఎవరైనా ఉండింటే బాగుండు, డిఫరెంట్ డిఫరెంట్గా కొంచెం జుట్టు అన్న వేయడానికి. అంటే ఈ చీర కట్టుకున్నా కానీ ఏదో ఫంక్షన్కి రెడీ అయినట్టే అనిపిస్తుంది నాకు. ఇవన్నీ మా అమ్మ మిస్ అయిపోయింది. మా అమ్మ చూసింటే అయ్యే పోతుండే, మళ్ళీ మళ్ళీ చీర కట్టుకోమని అడగపోయేది. ఇక్కడ స్టిక్కర్ చేంజ్ చేయట్లేదు, ఎందుకంటే ఆ స్టిక్కరే కొంచెం వీడియోలో కనిపిస్తుంది. స్టిక్కర్స్ అస్సలు కనిపించట్లేదు. ఇంకా మొత్తం ఆ స్టిక్కరే పెట్టేద్దాం అనుకుంటున్నా. బాగుంది కదా స్టిక్కర్. ఇలాంటి స్టిక్కర్ కూడా ఎప్పుడు పెట్టను, ఇప్పుడు బాగా అనిపిస్తుంది, అందుకే పెట్టేస్తున్నా. నవరాత్రి లుక్లో ఫోర్త్ డే ఎల్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను డ్రెస్ అండ్ ఎల్లో శారీతోన స్టైల్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా ఒక్కొక్కటి మీకు చూపిస్తుంటే నాకు లోపల ఎగ్జైట్మెంట్ పెరిగిపోతుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా లుక్ ఎలా ఉంటుంది అబ్బా అని. నిజంగా చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అండ్ చీర. చీర కొంచెం డిఫరెంట్ స్టైల్ చేసా. డ్రెస్ వేసుకున్నట్టే లేదు, మొత్తం శారీ ఉన్నట్టే ఉంది కదా. డ్రెస్కి ఆ పైపింగ్ వచ్చినందుకు రెండు కలిసిపోయినాయి. శారీ మినీ బ్లౌజ్ లాగానే అనిపిస్తుంది ఫ్రంట్ నుంచి చూస్తే కదా. కొంచెం గుజరాతీ స్టైల్లో కొంచెం పళ్ళు అనేది ముందుకు వేసి డిజైన్ చేశా. నవరాత్రి ఫిఫ్త్ డే colour వచ్చేసి గ్రీన్ colour. అయితే ఇక్కడ చున్నీ అండ్ శారీతోన స్టైల్ క్రియేట్ చేస్తున్నా. ఈ లుక్ క్రియేట్ చేస్తుంటే సడన్గా నాకు ఒకటి గుర్తుకొచ్చింది, బాహుబలి సినిమా. అందులో అనుష్క వేసుకుంటుంది కదా ఒక సైడ్ చున్నీ, అలా అదే గుర్తుకొచ్చింది. నిజంగా అలానే అనిపిస్తుంది. కొంచెం బ్లౌజు వేరే శారీ మీది, శారీ మీది బ్లౌజు కొంచెం సింపుల్గా ఉంది, అందుకని ఈ బ్లౌజు కొంచెం సెట్ అవుతుంది, కలిసిపోతుంది కదా అని ఈ బ్లౌజు వెతికి మరీ వేసుకున్నా. డిఫరెన్స్ అస్సలు తెలియట్లేదు కదా, శారీ మీని బ్లౌజ్ లాగానే అనిపిస్తుంది. శారీతో ఫుల్ అలసిపోయా, ఇంకా ఓపిక రావట్లేదు. కానీ ఎలాగో సగం వీడియోస్ తీసాం కదా, ఇంకా కవర్ చేసి ఎలాగో అలా అయిపోగొట్టేద్దాం అనిపించింది. అస్సలు ఓపిక రావట్లేదు అనుకున్నా కాబట్టి ఇంకా చేసేస్తున్నా. అయితే ఇక్కడ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, వడ్డానం అవన్నీ ఏం చేంజ్ చేయట్లేదు, ఓన్లీ శారీ మాత్రమే చేంజ్ చేస్తున్నా. ఈ శారీ ఎలా కట్టుకోవాలని ఆలోచించి ఆలోచించి రుద్రమదేవి గుర్తుకొచ్చింది సడన్గా. రుద్రమదేవి అన్నప్పుడు కొప్పు ఉంటేనే బాగుంటుంది కదా, అలా కొప్పేసి ముక్కు పుడకకి చైన్ ఉంటుంది కదా, చైన్ పెట్టేసిన ఒక డిఫరెంట్గా. ఇక్కడ కూడా సేమ్ శారీ మీది బ్లౌజ్ కాదు, ఇది డ్రెస్సు. ఈ శారీ మీది బ్లౌజ్ ఏంటంటే కొంచెం నాకు లూజ్ అయిపోయింది అనమాట, అది కొంచెం సెట్ అవ్వట్లేదని ఈ డ్రెస్ వేసుకున్న, మ్యాచింగే అవుతుంది కదా అని. శారీ వచ్చేసి మా వదినది. అవును, ఇంతకి ముక్కు పుడక ఎలా ఉంది ఆలోచించి ఆలోచించి అలా చైన్తో వెనకాలకి అలా పెట్టేసిన క్లిప్ పెట్టి. ఎలా ఉంది, రుద్రమదేవిలా ఉన్నానా? ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో చేద్దాం అనుకున్నా కాబట్టి ఈ స్టైల్ కూడా బాగుంటుంది అనిపించింది, అందుకని ఈ స్టైల్ కూడా కొంచెం ట్రై చేసా. అయితే కొంచెం సెట్ అయింది, కానీ కత్తి నింటే బాగుండు, సేమ్ రుద్రమదేవిలానే అయిపోతుంటే.
నిజంగా మా అమ్మ మిస్ అయిపోయింది, ఇవన్నీ చూసింది చాలా ఆనందపడేది. పోనీలే, రియల్గా మిస్ అయింది కాబట్టి వీడియోస్ చూపిస్తా. నవరాత్రి లుక్లో 7th look sari వచ్చేసి ఆరెంజ్ colour. వీటిపైన ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ చేంజ్ చేస్తున్నా. శారీ లుక్ వేరేలా క్రియేట్ చేద్దాం అనుకున్నా, కానీ వేరేలాగా అయిపోయింది. అంటే మన కోపిక అయిపోతుంది కాబట్టి ఏదో అలా కవర్ చేసేస్తున్నా. ఈ శారీ ఏంటంటే జస్ట్ గుజరాతీ స్టైల్లో ట్రై చేసా. నువ్వు గుజరాతీ స్టైలే అంటారా ఏమో నాకు తెలియదండి, ఎక్కడో విన్నా అదే అనుకుంటున్నా. తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి, అవునో కాదో నాకు అదే అనుకుని చెప్పిన. మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. నవరాత్రి లుక్లో 8th day colour sari వచ్చేసి పికాక్ గ్రీన్ colour. ఇక్కడ శారీ ఒకటే చూపిస్తున్నా కానీ ఇది చున్నీతో స్టైల్ చేసా. ఇందాక చున్నీ వేరేలాగా స్టైల్ చేసా, ఇది కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేసా. ఇంకా నాకు ఎలా స్టైల్ చేయాలో తెలియట్లేదు, అది కాకుండా కొంచెం ఓపిక రావట్లేదు, అందుకే ఇలా. ఇప్పుడు నవరాత్రి లుక్లో 9th day look sari వచ్చేసి పింకు. వీటిపైన ఏంటంటే ఒక చోక నెక్లెస్, సేమ్ బ్యాంగిల్స్ వేద్దాం అనుకుంటున్నా. అసలు ఓపిక రావట్లేదు. ఇంకా ఇదే లాస్ట్ లుక్ కాబట్టి నేను అనుకునే దాంట్లో అయిపోగొట్టేద్దామని ఇంక ఇలా అయితే కట్టుకున్నా. ఇది కట్టుకునే వెంబటే నాకు ఆంటీ గుర్తుకొచ్చింది. నిజంగా అలానే ఉన్నా కదా, ఏదో ఇప్పుడే తిని వచ్చినట్టు పొట్ట కొంచెం లడ్డు కూడా కనిపిస్తున్నాయి ఈ శారీలో. శారీ ఎప్పుడో 5th క్లాస్లో టీచర్ అయినప్పుడు కట్టుకున్నా మా అమ్మది, మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నా. నేను అనుకున్న లాస్ట్ లుక్ వరకు అయితే అయిపోయింది. అబ్బా, అన్నీ కట్టుకొని చూపిస్తే ఫ్యాషన్ షో చేసినట్టే అనిపించింది. వీటన్నిటిలో మీకేది బాగా నచ్చింది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ మరి.